మీ ఇల్లు ఎప్పటికీ పటిష్టంగా ఉండాలనుకుంటున్నారా? కాన్ లైఫ్ కెమికల్తో ఇది సాధ్యం. ఈ నెంబర్ను సంప్రదించండి.
ట్రైన్లో ప్రయాణం సాఫీగా సాగిపోతుందని, కంఫర్ట్గా ఉంటుందని చాలామంది దూర ప్రయాణాలకు ట్రైన్లో వెళ్ళడానికి ఇష్టపడతారు. మరీ ముఖ్యంగా ఏసీ కంపార్ట్మెంట్ అయితే ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా హ్యాపీగా ప్రయాణం చేసినట్లు కూడా అనిపించదు. అలా అని ట్రైన్లో ప్రయాణం చేస్తున్నప్పుడు లైట్లు వెలగకపోయినా, ఫ్యాన్ తిరగకపోయినా, టాయిలెట్లో నీళ్లు రాకపోయినా భలే చిరాకేస్తుంది. మరీ ముఖ్యంగా ఏసీ కంపార్ట్మెంట్లో ఏసీ రాకపోతే నరకమే. అలా లింగంపల్లి నుంచి ముంబైకి వెళ్లే దేవగిరి ఎక్స్ప్రెస్ రైలులో ఏసీ పనిచేయకపోవడంతో ఏకంగా ట్రైన్ని ఆపేశారు ప్రయాణికులు.
लिखो, लिखो नाम लिखो, बेनती बोलो सब, किसका यहाँ नाम लिख के जाओ, किसका किसका नाम बाकी था लिखो, कागज से कंप्लेंट ही नहीं। वो हम सब देने वाले भी अभी सब आता हुआ आएगा ना यहाँ पे।
ట్రైన్ జర్నీ జాలీగా ఉన్నా అప్పుడప్పుడు తిప్పలు మాత్రం పడాల్సి వస్తుంది. ఆ సమయంలో రైల్వే శాఖను రెండు తిట్లు తిట్టుకుని సర్దుకుపోయి లైట్ తీసుకుంటాం, అంతే తప్ప ఇంకేం చేయలేం. ఎక్కడ వేరే ప్రయాణికులు ఇబ్బంది పడతారా అని సమస్య ఉన్నా వదిలేస్తాం. కానీ దేవగిరి ఎక్స్ప్రెస్ ఎక్కిన ప్రయాణికులు మాత్రం ఊరుకోలేదు, నానా హంగామా చేశారు. లింగంపల్లి నుంచి ముంబైకి వెళ్లే దేవగిరి ఎక్స్ప్రెస్ రైలులో చాలా మంది ప్రయాణికులు ఎక్కారు. అయితే ఏసీ కంపార్ట్మెంట్లో ఏసీ పనిచేయలేదు. దీంతో అందరూ కలిసి ట్రైన్ దిగేశారు. ఏమాత్రం లేట్ చేయకుండా రైలు కదిలే టైంకు ఆపేశారు. ట్రైన్లోని ఏసీ కంపార్ట్మెంట్లో ఏసీ పనిచేయట్లేదని మిరాజాపల్లి దగ్గర రైలును ఆపేసి ఆందోళన చేపట్టారు. ట్రైన్ స్టార్ట్ అయినప్పుడే ఏసీ పనిచేయట్లేదని రైల్వే సిబ్బందికి సమాచారం ఇచ్చినా దాన్ని ఎవరూ కూడా పట్టించుకోలేదన్నారు. అలా ట్రైన్లో ఏసీ రాకపోతే వెంటిలేషన్ కూడా లేని కారణంగా చాలా ఇబ్బంది పడ్డారు ప్రయాణికులు. దీంతో ట్రైన్ దిగేసి స్టేషన్లోనే ఆందోళన చేపట్టారు. ట్రైన్ను ఎందుకు ఆపారంటూ అడిగిన లోకో పైలట్తో ప్రయాణికులు వాగ్వాదానికి దిగారు. కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకోకపోతే ఏం చేయాలని అన్నారు. ట్రైన్లో పేషెంట్లున్నారని, ఏసీ లేకపోవడంతో ఊపిరి తీసుకోవడం కూడా ఇబ్బంది పడుతున్నారని రైల్వే అధికారులకు లేఖ రాసి ట్విట్టర్లో రైల్వే శాఖకు ట్యాగ్ చేశారు. ఇక ప్రయాణికుల ఆందోళనతో దిగి వచ్చిన అధికారులు సమస్యను పరిష్కరించారు. ఫలితంగా ట్రైన్ గంట ఆలస్యంగా బయలుదేరింది. ఏదేమైనా జనరల్ కంపార్ట్మెంట్లో ఫ్యాన్ చెడిపోతేనే చికాకుగా ఉంటుంది. అలాంటిది ఏసీ బోగీల్లో ఏసీ పనిచేయకపోతే కిటికీ తెరిచే సౌకర్యం కూడా ఉండదు. పైగా ఎండాకాలంలో ఏసీ లేకపోతే కష్టమే. దీంతో ప్రయాణికులు చేసిన ఆందోళన కూడా కరెక్టే అని అంటున్నారు నెటిజన్లు. మరి మీరేమంటారు? కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.